సంతకాలు పెట్టండి.
ఏమిటది?
చూస్తే మీకే తెలుస్తుంది.
Joint petition for the dissolution of the marriage. ఏమిటిది?
పేరు పొందిన లాయర్, ఆ మాత్రం తెలియదా మీకు? మళ్ళీ నేను చెప్పాలా?
నేను అడుగుతున్నది విడాకులంటే అర్థం ఏమిటని కాదు, వీటి మీద సంతకం పెట్టాల్సిన అవసరం ఏమిటి అని.
భార్యాభర్తలుగా మనిద్దరం కలిసి బ్రతకలేం. విడిపోవడమే అన్ని విధాలుగా మంచిది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
శ్రీదేవి, తొందరపడుతున్నావు.
కాదు, చాలా ఆలోచించి చేస్తున్నాను ఈ పని. కట్టుకున్న భార్యకు అన్యాయం చేసి మరో ఆడదాంతో సంబంధం పెట్టుకుని గడిపే మీలాంటి మనిషితో
దేవికి నాకు ఏ రకమైన సంబంధం లేదు
అని చెప్పి ఎవరిని నమ్మించాలని చూస్తున్నారండి? కళ్ళు మూసుకుని పాలు తాగే పిల్లి లోకం కళ్ళు కప్పాలనుకుంటుంది. ఏ బంధం లేకుండానే పది మంది లాయర్లు వద్దని విడిచిపెట్టిన కేసుని మీరు టేకప్ చేశారా? ఏ బంధం లేకుండానే భార్యనైనా నాకు వ్యతిరేకంగా కోర్టులో నిలబడి దాని తరఫున వాదిస్తున్నారా? ఏ అనుబంధం లేకుండానే దాని ప్రాణాలు కాపాడాలని రాత్రి పౌలను తాపత్రయపడుతున్నారా? ఏ సంబంధం లేకుండానే మీ ఇద్దరు కలిసి ఫోటోలు తీయించుకున్నారా?
శ్రీదేవి, పెళ్లికి ముందు ప్రేమించడం తప్పు కాదు. ఆ ప్రేమ విఫలమైతే నేను పెళ్లి చేసుకోవడం తప్పు కాదు. కానీ ఆ విషయం ఎన్నాళ్ళు నీతో చెప్పకపోవడం మాత్రం తప్పే కావచ్చు. శ్రీదేవి, నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసిన వాడిని, ఎన్నాళ్ళు నీతో కలిసి కాపురం చేసిన వాడిని ఇప్పుడు అనవసరంగా తొందరపడి అపార్థం చేసి.
ఆపండి! పెళ్ళంటే తాడు మూడు ముళ్ళు వేయటం కాదు, చేయి పట్టుకుని ఏడు అడుగులు నడవటం కాదు, పురోహితుడు చెప్పిన మంత్రాలు అర్థం తెలియకుండా ఉచ్చరించడం కాదు. కట్టుకున్న దాన్ని బ్రతుకంతా ప్రేమించగలగాలి. అసలు ఆమె అతని బ్రతుకంతా కావాలి.
నిజమే శ్రీదేవి, కానీ నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసినప్పుడే గతాన్ని మర్చిపోయాను. ఇప్పుడు నా మనసులో నా మనసులో నువ్వు తప్ప మరెవరు లేరు.
ఇంకా మాటలు చెప్పి నన్ను నమ్మించాలని ప్రయత్నించకండి. మీకు ముందే చెప్పాను, నాకు మీ కనికరం వద్దని, మీ ప్రేమే కావాలని. మోసం చేసే మగాడంటే నాకు అసహ్యం. అందులో నా వాడనుకున్న మనిషి నాకు మోసం చేస్తే నేను భరించలేను, సహించలేను. అసలు మీలాంటి మనిషికి ఇన్ని రోజులుగా నేను భారీగా ఉన్నందుకే నా మీద నాకే అసహ్యమిస్తుంది. మీ మొహం చూస్తుంటే.
రోజా, ఏమిట్రాది?
Sorry daddy.
మావయ్య,
అవునమ్మా, ఎవడో దుర్మార్గుడు బలాత్కారంగా దేవిని ఆమె శీలాన్ని పాడు చేశాడు. ఇక రాజాను తాను పొందే యోగ్యత లేదనుకుంది. అందుకే కావాలని నటించి రాజా మనసులో ద్వేషం రగిలేలా ప్రవర్తించింది. ఆమె అలా ప్రవర్తించి ఉండకపోతే రాజా ఆమెను వదిలేవాడు కాదు, నిన్ను పెళ్లి చేసుకునేవాడు కాదు.
ఈ నిజం ఆయన నాకు ముందే చెప్పాల్సింది.
ఎన్నోసార్లు చెప్పాలనే ప్రయత్నించాడమ్మా. నీకు జ్ఞాపకం ఉండే ఉంటుందనుకుంటాను. ఒకసారి డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వెవరినైనా ప్రేమిస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నావు, గుర్తుందా? అలాంటి నీతో ఈ విషయం ఎలా చెప్పగలరమ్మా?
మావయ్య,
ఈ మాత్రం దానికి నువ్వు విడాకులంటూ విడిపోవడం వరకు రావడం ఏమిటమ్మా? ఒక కాపురాన్ని చక్కదిద్దుకోవాలన్నా సర్వనాశనం చేసుకోవాలన్నా అది ఆడదాని చేతుల్లోనే ఉంది. మరి నీ కాపురాన్ని నువ్వేం చేసుకుంటావో నువ్వే ఆలోచించుకో.
ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలించి మానవతా దృష్టితో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడమైనది.
ఆగండి జడ్జి గారు, ఆగండి బాబు, బాబు ఆగండి. శిక్ష వేసి నా కూతురికి అన్యాయం చెయ్యొద్దు బాబు. దానికి భగవంతుడు చేసిన అన్యాయం చాలు. ఇక మీ కోర్టు కూడా దానికి అన్యాయం చెయ్యొద్దు బాబు. ఈ హత్య అది చెయ్యలేదు, నేను నేను చేశాను ఈ హత్య. దాని కన్న తల్లినైన నేను చేశాను ఈ హత్య.
వాట్? ఆఖరి క్షణంలో ఈమె చెప్పే మాటల వల్ల కేసు మొత్తం తలకిందులవుతుంది.
Your honour, వంద మంది నేరస్తులు తప్పించుకున్నా తప్పులేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడకూడదు. అందుకే కేసును కొత్త మలుపుకు తిప్పుతున్న ఈ వ్యక్తిని ముఖ్య సాక్షిగా తీసుకోవాల్సిందిగా తమను కోరుతున్నా.
All right, I will treat her as a court witness.
బాబు గారు, నాకున్నది ఒకే ఒక ఆడపిల్ల. దాన్ని గుండెల్లో పెట్టుకుని పెంచుకున్నాం. కష్టమంటే ఏమిటో తెలియకుండా, కన్నీళ్లు రాకుండా గారాబంగా చూసుకున్నాం. చిలకలా పెంచుకున్న నా బిడ్డని రాబందు చేతిలో పెట్టినట్టుగా ఆ రాక్షసుడికి అందించాం. ఆ పాపిష్టి వాడితో పెళ్ళైన రోజు నుంచి కన్నీళ్లతో చేతులు కడుక్కుంది నా బిడ్డ. కట్టుకున్నవాడు కసాయి వాడై దాని బ్రతుకు బొగ్గైపోతుంటే ఏడ్చేది. ఎన్నోసార్లు వాడిని వదిలేసి వచ్చేస్తానమ్మా అనేది. భర్తను వదిలేసిన ఆడదాని జీవితానికి విలువ ఉండదమ్మా అని నచ్చ చెప్పి పంపేసేదాన్ని. హత్య జరిగిన రోజు రాత్రి అతనికి నా బిడ్డకి ఏదో ఘర్షణ జరిగిందని అతను క్రూరంగా నా బిడ్డను కొట్టి బలవంతంగా ఊరు బయటున్న రహదారి బంగ్లాకు తీసుకుపోయాడని వాళ్ళ పక్కింటి మనిషి వల్ల తెలిసి నేను వెంటనే బయలుదేరి రహదారి బంగ్లాకు వెళ్ళాను.
నిలువమా,
ఆగరా, వదలరా మా దేవి, వదలరా పాపిష్టి సచ్చినాడు, వదలు, వదలరా ముందు, వదలు. చావరా సచ్చినాడు, చావు, చావరా. కొట్టాను కొట్టాను కొట్టాను, అలా ఆవేశంలో ఒళ్ళు తెలియని కోపంతో అరుస్తూ కొట్టాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియకుండా స్పృహ తప్పిపోయింది. ఇవాళ స్పృహ వచ్చిన నాకు నా బిడ్డ మీద నింద పడిందని, ఆమెకు శిక్ష పడుతోందని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చాను బాబు, పరిగెత్తుకుంటూ వచ్చాను.
Your honour, ఈ కొత్త సాక్ష్యం వల్ల ఎన్నో తీరని సందేహాలు, జవాబులేని ప్రశ్నలు ఎదురయ్యాయి. అన్నీ పరిష్కారమైన నిజం బయటపడటానికి కొంత అవకాశం కావాలని తమను కోరుతున్నాను.
ఆల్ రైట్, కోర్టు నాలుగు రోజుల వరకు, అంటే వచ్చే శుక్రవారం వరకు వాయిదా వేయడమైనది.
Lot of confusion. ఈజీగా తేలిపోయేటట్టు స్టార్ట్ అయిన ఈ కేసు ఎన్నెన్నో మలుపులు తిరిగిన గోదావరిలా తయారైంది.
గోదారి పొంగులా హై, రాదారి బంగళా హై.
పొగ్గొట్టల్లో నుంచి తప్పించుకుని పారిపో.
మీరుండండి, వాటి సంగతి నేను చూసుకుంటాను.
గోదారి పొంగులా హో, రాదారి బంగళా హో. గోదారి పొంగులా హో, రాదారి బంగళా హో.
గోదారి పొంగులా హోయ్, రాదారి బంగళా.
Your honour, ఎన్నో మలుపులు తిరిగి ఎంతో మంది సాక్ష్యాలతో ఎంతో గందరగోళంగా తయారైన ఈ కేసులో అతి ముఖ్యమైన సాక్షి ఒకరున్నారు. అతను జరిగిందంతా కళ్ళారా చూసిన వ్యక్తి. He's eye witness of the whole case. అతను ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారి అనుమతిని కోరుతున్నాను.
Yes, you can proceed.
రా బాబు, నువ్వు వెళ్ళి అబ్బోలో నుంచోవాలి.
బోన్లో జంతువులుంటాయి కదా సార్, మనుషులు ఉండడం ఏమిటి?
అది కోర్టు పోను బాబు, అన్ని విషయాలు అందులో నుంచినే చెప్పాలి.
దేవుని మీద ప్రమాణం చేసి నేనంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
అలాగే చెప్పవయ్యా, ఎవరొద్దన్నారు? యో, ఇప్పుడే కాదు, నువ్వెప్పుడూ నిజమే చెప్పు.
అలాగని నువ్వు చెప్పాలయ్యా.
అంటే నిజం నేను చెప్పాలా, మీరందరూ అబద్ధాలు చెప్తారా?
చూడు బాబు, ఇది కోర్టు పద్ధతి. అతను చెప్పే మాటలు నువ్వు చెప్పాలి.
సరే, దేవుడి సాక్షిగా నేను నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
నీ పేరేమిటి బాబు?
ఇప్పుడు చిన్నవాణ్ణి కనుక రాము అంటారండి, రేపు పెద్దయ్యాక మిస్టర్ శ్రీరామచంద్రమూర్తి అని పెట్టుకుంటాను.
నీకెవరున్నారు?
ఇక్కడ మీరందరూ ఉన్నారు కదండి.
చూడు బాబు, నువ్వు ఆ రహదారి బంగ్లాలో ఏం చేస్తుంటావు?
ఏం చేస్తానా, పాటలు పాడుతూ ఉంటాను. ఎవరైనా అక్కడికి వస్తే కాఫీలు ఇచ్చి వాళ్ళకు కావలసిన పనులు చేసి పెడతాను. వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఒక్క రూపాయి మాత్రం తీసుకుంటాను. ఎక్కువిస్తే తీసుకోను, తక్కువిస్తే ఒప్పుకోను. ఆ రూపాయితో బన్ను టీ లాగించేస్తాను. రాత్రిపూట మెట్ల కింద పడుకుంటాను, అంతే.
ఆ రాము, ఆ మధ్య రహదారి బంగ్లాలో హత్య జరిగింది కదా, ఆ రాత్రి నువ్వేం చేసావంతా చెప్పు.
ఆ రాత్రండి టీ కొట్లో దోశలు తినేసి మెట్ల కింద పడుకున్నాను. హఠాత్తుగా శబ్దం వినిపించింది.
అమ్మా దేవి, దేవి, ఆగరా. ఏమిట్రా నా బిడ్డ ఎక్కడా? ఎక్కడ్రా? చెప్పరా, చెప్పరా పాపిష్టోడా, వదలరా నన్ను, వదులు, నా బిడ్డను చూడండి. అమ్మా దేవి, దేవి.
అమ్మా, ఎంత పనిచేసావమ్మా.
అదండి జరిగింది. ఇది నేను అందరికీ చెప్తానేమోనని ఆ గంగా వాళ్ళ మావయ్య ముత్యాలరావు లేడు, నన్ను ఎత్తుకుపోయి కొండ కవతల చెట్టు కట్టేశాడు. అప్పుడు ఈయనొచ్చి వాళ్ళందరితో డిస్కోం డిస్కోం చేసి నన్ను తీసుకొచ్చేశారు.
అవును, నేనే చంపాను వాణ్ణి, నేనే చంపాను. ఎందుకంటే పెళ్లి చేసుకుంటానని మాయ మాటలతో నా మానం దోచుకున్నాడు, నన్ను మోసం చేశాడు. పేదదాన్ని, న్యాయం జరిపించమని ఏ కోర్టునూ కోరుకోలేని దాన్ని, అందుకనే కక్ష కట్టాను. ఆడవాళ్ల బ్రతుకులతో ఆడుకునే ఆ పాపిష్టోడి ప్రాణం తీస్తే మరికొందరి ఆడవాళ్లకైనా అన్యాయం జరగకుండా ఉంటుందనుకున్నాను. అందుకనే ఆ రాత్రి అవకాశం దొరకగానే కొన ప్రాణంతో ఉన్నవాడిని నా కస్తీర కొట్టి చంపాను.
నిర్దోషిగా గుర్తించి ముద్దాయి దేవిని విడుదల చేయడమైనది. హత్య చేశానంటున్న గంగమ్మకు జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకుని I P C three not four section ప్రకారం ఆమెకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Congratulations Rajkumar.
Congratulations mister Rajkumar.
Congratulations. నిరపరాధిని రక్షించారు,
శిక్ష తప్పించారు.
న్యాయానికి న్యాయం జరిపించారు.
అదేంటో అది మన డ్యూటీ. ఓయ్
దేవి, నేను అపార్థం చేసుకున్నందుకు బాధపడుతున్నాను.
అంత మాటంటున్న మీ గొప్ప మనసును అభినందిస్తున్నాను.
ఎంత గొప్ప మనసున్నా నీ త్యాగంతో పోల్చినప్పుడు
మనిషిని పోగొట్టుకునే త్యాగం కంటే మనసును ఆకట్టుకునే సాధన నిజంగా గొప్పది.
దేవి,
మొత్తానికి మన రాజకుమార్ గారు చాలా గొప్పగా ఆర్గ్యూ చేశాడయ్యా. డెఫినెట్ గాను చాలా బాగా వాదించారండి. మరి అంతే కదా మరి.
దేవి, ఆడదాని శీలం మీద వ్యాపారం చేసే మగాడు చచ్చిపోయినందుకు విచారించకూడదు, సంతోషించాలి. అలాంటి మగాడు పోయినందుకు జీవితాన్ని మధ్యలోనే అంతం చేసుకోవటం కానీ జీవోత్సవంలా బ్రతకటం కానీ తెలివైన పని కాదు. ప్రేమించిన వాడు దక్కలేదని, పెళ్లి చేసుకున్నవాడు బ్రతకలేదని నీ బ్రతుకు నువ్వే ఉరి తీసుకోకు. బ్రతుకెప్పుడూ చావాలని చూస్తుంది, చావెప్పుడూ బ్రతకాలని చూస్తుంది. కానీ మనిషి ఎప్పుడు ఆ రెంటికి అతీతంగా బ్రతకాలి. మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. ప్లీజ్.
దేవి.